ఇక్కడ పీడకలలు ప్రాణం పోసుకుంటాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం కేవలం మీకు భయపెట్టే అనుభవాలు చెప్పటమే కాదు, ఆ అనుభవాలు మీరు స్వయంగా అనుభూతి చెందేలా చేయటం. దయచేసి ముందుగా ఈ వీడియోని లైక్ చేసి నిజమైన హారర్ని ఇష్టపడే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇక కథ మొదలు పెడితే,
హాయ్, నమస్తే. నా పేరు జగదీష్. ఈరోజు నేను మీకు మా మావయ్య ఆరు సంవత్సరాల క్రితం తన చివరి రోజుల్లో నాతో పంచుకున్న ఒక భయంకరమైన అలాగే ఒక విషాదకరమైన విషయం గురించి చెప్పబోతున్నాను. ఇన్ని సంవత్సరాలైనా ఆ విషయాన్ని నేను ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నాను. మా చిన్నతనంలోనే నాన్న చనిపోయాడు. అప్పటి నుంచి మావయ్యే మా ఇంటికి ఒక పెద్ద దిక్కులా ఉండి అమ్మకి, నాకు, చెల్లికి ఏ సమస్య రాకుండా చూసుకునేవాడు. ఆయన నన్ను, నా చెల్లి సరస్వతిని తన సొంత పిల్లలతో సమానంగా చూసుకునేవారు. నిజానికి తన కూతురికి వచ్చిన ఒక మంచి సంబంధాన్ని కూడా మా చెల్లికి కుదిర్చి దగ్గరుండి లాంఛనాలతో పెళ్లి చేశాడు. ప్రస్తుతం మా చెల్లి సరస్వతి ఆస్ట్రేలియాలో తన భర్త, పాపతో చాలా సంతోషంగా ఉంది. ఇక నా విషయానికొస్తే నన్ను చిన్నప్పటి నుంచి తన సొంత కొడుకులా చూసుకునేవాడు. చిన్నప్పటి నుంచి నా చదువుకైన ఖర్చు మొత్తం ఆయనే భరించారు. ఈరోజు నేను లా డిగ్రీ పూర్తి చేసి ఒక అడ్వకేట్గా నా కాళ్లపై నేను నిల్చున్నానంటే దానికి కారణం కేవలం మా మామయ్యే. కానీ ఆయన ఆరేళ్ల క్రితం హాస్పిటల్లో చెప్పిన ఆ విషయాన్ని మాత్రం నేను ఈ రోజుకి జీర్ణించుకోలేకపోతున్నాను. నిజానికి ఆ రోజు నాకు ఆ విషయం నమ్మాలనిపించకపోయినా ఆ విషయాన్ని నాకు చెప్తున్నప్పుడు తన ముఖంలో నేను చూసిన భయం, ఆయన కళ్ళలోని నీరు నన్ను ఆ విషయాన్ని నమ్మేలా చేశాయి. ఆయన చెప్పిన ఆ విషయాన్ని ఆయన మాటల్లోనే మీకు చెప్పాలంటే, నా పేరు నారాయణ. ఈరోజు నేను ఒక చిన్న ట్రాన్స్పోర్ట్ కంపెనీకి యజమానిని కావచ్చు. కానీ ముప్పై సంవత్సరాల క్రితం నా జీవితాన్ని ఒక ట్రక్ డ్రైవర్గానే నేను మొదలుపెట్టాను. నేను ఆరు సంవత్సరాలుగా ట్రక్ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాను. ఎప్పటికైనా నా సొంత లారీ కొనుక్కొని ఒక యజమాని కావాలనేదే నా కోరిక. అందుకని ఒక్కొక్క రూపాయి ఒక పిసినా రోడ్లాగా దాచిపెట్టుకుంటూ కూడబెట్టుకుంటూ ఉండేవాడిని. మొదటి రెండు మూడు సంవత్సరాలు నేను కేవలం పగటిపూట మాత్రమే ట్రక్ నడిపేవాడిని. కానీ క్రమంగా నాలో డబ్బు ఆశ పెరిగేసరికి రెండేళ్ల తర్వాత రాత్రి సమయాల్లో కూడా ట్రక్ నడపడం మొదలుపెట్టాను. ఎందుకంటే ఒక రోజుకి ఒక డెలివరీ కంటే రెండు డెలివరీలు చేస్తే వచ్చే సంపాదన కూడా రెట్టింపు అవుద్దని. కానీ దానివల్ల ఊర్లో భార్య పిల్లల్ని కలవటానికి కూడా సమయం దొరికేది కాదు. పొద్దుగూకుల ఫ్యాక్టరీలోనే ఉండాల్సి వచ్చేది.
కానీ నాకు అప్పట్లో తాగుడు అలవాటు ఉండేది. రోజు రాత్రి సుక్క పడకపోతే నాకు పిచ్చెక్కేది. దాంతో వచ్చిన దాంట్లో సగం సంపాదన దానికే తగిలేసేవాడిని. ఎంత ఆపుకుందామని చూసినా నా వల్ల ఏది కాదు. మరి రాత్రులు ఎలా డ్రైవింగ్ చేస్తా అనే సందేహం మీకు వచ్చుండొచ్చు. కేవలం నా క్లీనర్ గోవిందగాడి వల్లే అది సాధ్యపడేది. గోవిందగాడు నా బండికి క్లీనర్గా నాలుగేళ్లగా పనిచేస్తున్నాడు. ఎప్పుడూ నాకు ఎదురు చెప్పేవాడు కాదు. నేనెంతిస్తే అది తీసుకునేవాడు, ఏం పెడితే అది తినేవాడు. పని విషయానికి వస్తే వాడొక పని రాక్షసుడు. నేను ఏ పని చెప్పినా వెంటనే చేసేసేవాడు. ఎప్పుడూ ఆలస్యం చేసేవాడు కాదు. నిజానికి వాడికి లారీ నడపడం కూడా బాగానే వచ్చు. కాబట్టి నేను ఎప్పుడైనా ఒకవేళ రాత్రులు తాగి పడిపోయినా ఉదయానికి మాత్రం సరుకు చేరాల్సిన చోటికి చేర్చేసేవాడు. కానీ వాడు ఎప్పుడు నన్ను ఎలా తోలేనన్నా, బాగా తోలేనా అని అడిగినా, నీ ముఖంలా తోలేవరా, నీ తిప్పుడికి సరుకు సగం డ్యామేజ్ అయిపోయిందంట, ఫ్యాక్టరీ వాళ్ళు నన్ను తిడుతున్నారు, ఇవ్వాల్సిన దాంట్లో కూడా సగం కట్ చేసుకొని ఇచ్చారు, అయినా నేను పెట్టుకోవడం నా బుద్ధి తక్కువరా బాబు అని అబద్ధం చెప్పేవాడిని. ఎందుకంటే వాడికి నాకన్నా బాగా తోలడం వచ్చని నమ్మకం వస్తే ఇంకా నాకెందుకు క్లీనర్గా ఎందుకు పనిచేస్తాడు, వాడు కూడా డ్రైవరే వెళ్ళిపోతాడు. అదే నా భయం. నిజానికి ఒకసారి మా ఫ్యాక్టరీ యజమాని కూడా ఉదయం సరుకు దింపేటప్పుడు డ్రైవర్ సీట్లో వాడిని చూశాడు. వాడికి ట్రక్కు తోలడం వచ్చా, వస్తే వాడిని కూడా డ్రైవర్గా పెట్టుకుందాం అన్నాడు. ఏంటి సార్ వాడికే? వాడి తలకాయ్. నిన్న సరిగ్గా మన ఫ్యాక్టరీకి పది కిలోమీటర్ల ముందు నా కంట్లో ఏదో నలకబడేసరికి వాడికి స్టీరింగ్ ఇచ్చా. దీని ఎంకమ్మ ఆ పది కిలోమీటర్లు కూడా వంద ప్రశ్నలు అడిగాడు సార్. అయినా వాడొక పెద్ద పని దొంగ సార్. వాడికి స్టీరింగ్ ఇస్తే ఇంకా కోతి కొబ్బరికాయ ఇచ్చినట్టే. నేను కాబట్టి వాడితో ఏగుతున్నాను సార్, తీసేస్తే వాళ్ళ భార్య పిల్లలు అన్యాయం అయిపోతారని అని చెప్పా. అలాంటిది కొన్ని రోజులుగా గోవిందగాడు చాలా అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడు. బాగలేకపోవడం వల్ల వాడి పని కూడా వాడు సరిగ్గా చేసేవాడు కాదు. రెండు వారాల నుంచి నాతో ఎప్పుడొచ్చినా, అన్నా విపరీతంగా కడుపులో నొప్పిగుందన్నా, కడుపులో ఏదో పీకేస్తుందన్నా అని తెగ బాధపడేవాడు. ఒరేయ్, నువ్విట్ట బాగలేకుండా పని చేయకుండా నాతో వచ్చి ప్రయోజనం ఏమని చెప్పు, అందుకే ఊరికెళ్ళి ఏమైనా ఆసుపత్రిలో చూయించుకొనిరా అని పంపితే వారం క్రితమే వచ్చి చికిత్స ఖర్చు కానీ నా దగ్గర డబ్బు సాయం కూడా అడిగాడు. పోన్లే పాపం మనోడే కదా అని రెండు వందలు ఇచ్చా. ఆ తర్వాత నుంచి నాకు కనిపించలేదు. దాంతో రాత్రుళ్ళు కూడా రోజు నేనే తోలాల్సి వచ్చేది. మందేయడానికి కూడా కుదిరేది కాదు. వేరే క్లీనర్నైనా ఎవరినైనా ఇయ్యండి సార్ అని ఫ్యాక్టరీలో అడిగితే ఎవ్వరు ఖాళీగా లేరు, కొన్ని రోజులాగు గోవిందగాడు తిరిగి వస్తాడులే అని చెప్పారు. తర్వాత వారం గడిచినా గోవిందగాడు తిరిగి రాలేదు. నాకేమో మందు పడక నాలిక తెగ గుంజేసేది. అబ్బా, ఈ గోవిందగాడు త్వరగా వచ్చేస్తే బాగుండ్రా బాబు అనిపించేది. అలాంటిది ఒకరోజు మా ఫ్యాక్టరీ ఓనరే నా బాధ చూసి ఈ రోజుకి రెస్ట్ తీసుకోలేరా అని చెప్పాడు. అబ్బా సెలవు దొరికిందిలే ఇంకేంటి అని బాటిల్ ఎత్తేసరికి మా ఫ్యాక్టరీ యజమాని నాకు వేరే వాడి చేత కబురు పెట్టి పిలిపించాడు. రూమ్లోకి వెళ్తే సరుకుని వెంటనే అప్పటికప్పుడు తీసుకెళ్లి నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గోడౌన్లో డెలివరీ చేయాలని చెప్పాడు.
నాకైతే ఆ ముసలోడిని అక్కడే వేసేద్దాం అనిపించింది. సరే సార్, మీరు ఎట్ట చెప్తే అట్నే అని ట్రక్కు దగ్గరికి వచ్చి దీనబ్బా సచ్చానుపో అని ట్రక్కు తీసుకుని ఫ్యాక్టరీ నుంచి బయటకు వస్తుంటే గేటు దగ్గర గోవిందగాడు కనిపించాడు. వాణ్ణి చూశాక నాకు సగం ప్రాణం లేసొచ్చింది. నేను దిగోడి దగ్గరికి వెళ్ళి, ఏందిరా అప్పుడే బాగైపోయిందా అని అడిగా.
ఏమన్నా నాకు త్వరగా నయమైపోవటం నీకు ఇష్టం లేదా ఏంటి
అని అడిగాడు. ఏందిరా అట్ట మాట్లాడు?
ఊరికే అన్నాలే అన్నా. మరి నేను కూడా బండిలో వచ్చేదా అన్నా
అని అడిగాడు. ఎక్కరా ఎదవా, అయినా వారం క్రితం నా దగ్గరికి వచ్చి రెండు వందలు పట్టుకెళ్ళావుగా, ఎక్కడా అని అడిగితే,
నువ్వు నాకు ఇయ్యాల్సిన దాంట్లో కోసేసుకో అన్నా
అని చెప్పాడు. ఏందే?
అదే అన్నా, నా జీతంలో కోసేసుకో అన్నా.
సర్లే సర్లే పద, అయినా లోడ్ నాలుగు వందల యాభై కిలోమీటర్లు దించాలా, నాలుగు గంటలైతే నేను నడుపుతా, తర్వాత నువ్వే అందుకోవాలా, సరేనా?
ఖచ్చితంగా అందుకుంటా కదన్నా
అని చెప్పాడు. అలా ఫ్యాక్టరీ నుంచి మేము బయలుదేరి చాలాసేపు అయింది. కానీ గోవిందగాడు మాత్రం మునపట్లా కాకుండా గమ్ముగా ఏం మాట్లాడకుండా కూర్చొనున్నాడు. ఎరా భార్యాపిల్లలు అందరూ బాగున్నారా అని అడిగితే ఒక్క సెకండ్ నా వైపు తిరిగి,
ఏమోలే అన్నా, ఇప్పుడు అవన్నీ దేనికి, అయినా అవన్నీ నీ మీద ఆధారపడి ఉన్నాయి
అని చెప్పి తల మళ్ళా నేరుగా తిప్పి దారి వైపు చూస్తూ ఉన్నాడు. నాకప్పుడు బహుశా వాడికి ఆరోగ్యం ఎన్నాళ్ళు బాగలేదు కదా, అందుకే ఇలా ఏం మాట్లాడకుండా కూర్చున్నాడేమో అనిపించింది. సర్లే ఈడు ఎలాగో మాట్లాడేటట్టు లేడు, ఇంకా నిద్ర రాకుండా ఉండటానికి మ్యూజిక్ సిస్టంలో పాటలు పెట్టాను. కానీ గోవిందగాడు వెంటనే నా వైపు తిరిగి,
అన్నా దయచేసి ఆ పాట ఆపన్నా, తలనొప్పిగుంది
అని దండం పెడుతుండేసరికి నేను కూడా పాటలు వెంటనే ఆపేశాను. ఇదేందబ్బా, ఎప్పుడు అన్నా పాటలు పెట్టన్నా అన్నా పాటలు పెట్టన్నా అని చంపేటోడు ఈరోజేంది ఇట్ట ప్రవర్తిస్తున్నాడు అనుకున్నా. అలా ఇంకొంచెం ముందుకెళ్ళాక నాకెందుకో మేము తప్పుదారిలో వెళ్తున్నామని సందేహం వచ్చింది. ఎరా గోవిందు, తప్పుదారిలో ఏమన్నా వెళ్తున్నావా అని అడిగాను.
ఛ ఊరుకో అన్నా, నువ్వు సానా తెలివైనోడివి, నువ్వు దారి తప్పుతావా? అయినా ఒకవేళ నువ్వు దారి తప్పినా నేను సరిచేయడానికే కదన్నా నేనుంది
అని నవ్వుతూ ఒక రకమైన వెటకారంతో చెప్పాడు. ఏంది ఈరోజు ఇంత వింతగా మాట్లాడుతున్నాడు, మాత్రల ప్రభావమా ఏమోలే అనుకుని ఆకలవుతుండేసరికి బండిని పక్కనాపి, ఆ క్యారేజ్ బాక్స్ అందుకోరా, కాస్త తినేసి బయలుదేరదాం, ఆ పై గిన్నెలో తెల్లన్నం ఉంటుంది, కాస్త ఊరగాయ వేసుకుని తినేసేయి, ఆ కింద గిన్నె నాకివ్వు అంటే,
అబ్బే నాకేం వద్దన్నా, ఆకలేయట్లేదు, నువ్వు తినలే
అని చెప్పి నాకు ఆ స్టీల్ గిన్నె ఇచ్చాడు. సరేరా నీ ఇష్టం, ఎట్ట చేసే నీకు బాగాలేకుండా తెచ్చుకున్నావు అని నేను కిందన్న పలావ్ డబ్బా మూత తెరిచి చూస్తే నాకు గుండాగినంత పనయింది. ఆ స్టీల్ డబ్బా నిండా మనిషి కళ్ళు, చెవులు, జుట్టు ఇలాంటి అవయవాలు కనిపించాయి. నేను భయపడి బాక్స్ని కిందకు విసిరేశా. గోవిందగాడు నా వైపు తిరిగి,
ఏమైందన్నా, ఎందుకలా పడేశావు?
రేయ్ నీ అబ్బా ఏమిచ్చావురా అని భయపడుతూ కిందకు చూస్తే ఒక క్షణం పాటు నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను.
ఏమైందన్నా ఈరోజు నీకు? ఎందుకని పలానాలా ఇసురు కొట్టావు? అయినా అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఇది కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉంటారా అని చెప్తుంటావు కదన్నా, అలా పడేస్తే ఎలా అని అడిగాడు. ఏమోలేరా వదిలే, ఈరోజంతా తేడా తేడాగా ఉంది, అయినా ఒకరోజు తినకపోతే ఏం పోతానే చెప్పు అని ట్రక్కు మళ్ళీ స్టార్ట్ చేసి వెళ్తూ ఉన్నాను. చెప్పలేమన్నా. ఏదో కొనకుతున్నావు? అలా ట్రక్కులో ఆ దారిలో వెళ్తా ఉంటే ఎదురుగా దూరంగా చెట్టుకు ఏదో ఏలాడుతా కనిపించింది. సాధారణంగా అయితే అలాంటి భయంకరమైన దృశ్యాన్ని చూసి ఎవ్వరూ అక్కడ బండి ఆపరు, నేను కూడా ఆపేవాణ్ణి కాదు. కానీ దాని కింద ఇద్దరు పిల్లలు చెట్టు వైపు చూస్తూ ఏడుస్తూ కనిపించారు. చూస్తుంటే ఇప్పుడే వాళ్ళమ్మ ఆ చెట్టుకు ఉరేసుకున్నట్టు అనిపించింది. నిజానికి గమనిస్తే ఆమె శరీరం కూడా ఇంకా కదల్తానే ఉంది. దాన్ని చూసి, రేయ్ గోవిందు దిగు దిగు, ఆమెను కాపాడదాం అని లారీ దిగి వాళ్ళ దగ్గరికి పరిగెత్తాను. కానీ పరిగెడుతూ గమనిస్తే నేను అనుకున్నట్టు ఆ పిల్లలేమీ ఏడవట్లేదు. వేలాడుతూ విలవిల్లాడుతూ ఉన్న వాళ్ళ అమ్మని చూస్తూ నవ్వుతూ కేరింతలు కొడుతున్నారు. దూరం నుంచి టార్చ్ లైట్ ఆన్ చేసి ఆ మహిళ ముఖం వైపు చూస్తే నా గుండె పగిలిపోయింది. నా కళ్ళల్లో నీళ్లాగలేదు. ఆ వేలాడేది ఎవరో కాదు, నా భార్య గిరిజ. ఆ పిల్లలు కూడా నా పిల్లలే. ఆ దృశ్యం చూసి నేను అక్కడే మోకాళ్లపై కృంగిపోయాను. వాళ్ళు ముగ్గురు నన్ను చూస్తూ, తప్పు చేసావు నాన్న, తప్పు చేసావు నాన్న, తప్పు చేశారండి, తప్పు చేశారండి అంటూ అరుస్తూ ఉన్నారు. ఈలోగా గోవింద్ లారీ దిగి పరిగెత్తుకుంటొచ్చి నా భుజం పైన చేయి వేశాడు.
ఏమైందన్నా, ఎందుకలా పిచ్చి పిచ్చిగా అరుచుకుంటూ బండి దిగినావు? అయినా దెయ్యాన్ని చూసినట్టు ఎందుకలా భయపడుతున్నావన్నా
అని అడిగాడు. గిరిజ పిల్లలురా అని చెప్తూ అటువైపు తిరిగి చూస్తే నాకు అక్కడ ఎవరూ కనిపించలేదు.
అక్కడ ఎవ్వరూ లేరు కదన్నా?
లేదురా, గిరిజ చెట్టుకు వేలాడుతూ కనిపించిందిరా, పిల్లలు కూడా కనిపించారురా అంటే,
ఏ ఊరుకో అన్నా, అయినా మంచోళ్ళకి అంతా మంచి జరుగుద్ది అంటావుగా. ఏ నువ్వు మంచోడివి కదా, నీకు మంచి జరగదా? ఏం కాదు పద పద
అని ట్రక్ దగ్గరికి నన్ను తీసుకెళ్ళి ఎక్కించాడు. బహుశా ఒక వారం నుంచి మందు కొట్టక నా బుర్రెలా పాడైపోయిందేమో అనుకున్నా. ఒరేయ్, నాకెందుకో ఈరోజు చాలా తేడాగా ఉంది, ఇక్కడ నుంచి నువ్వే దోలు, నేను కాస్త మందేసి పడుకుంటా అని నేనంటే దానికి వాడు,
ఎందుకులే అన్నా, నాకు తోలడం సరిగ్గా రాదుగా, మళ్ళీ సరుకు డ్యామేజ్ అయిందని నీకు సగం డబ్బులే ఇస్తారుగా. అయినా ఈ సమయంలో నాకు స్టీరింగ్ ఇస్తే కోతి కొబ్బరికాయ ఇచ్చినట్టే కదన్నా
అని చెప్పాడు. ఎప్పుడు నేను దోల్తా నేను దోల్తా అని ఎగబడేవాడు ఎందుకు ఈరోజు ఇంత తేడాగా మాట్లాడుతున్నాడు అని నాకు చాలా కోపం వచ్చి మనసులో ఈరోజు పని అయ్యాక ఎట్టైనా ఫ్యాక్టరీ వాళ్ళకి చెప్పి వీడిని పూర్తిగా పనిలోంచి తీయిచ్చేద్దాం అనుకున్నా. అలా ఇంకాస్త ముందుకు వెళ్ళానో లేదో లారీకి ఒకవైపు నుంచి పెద్దగా శబ్దం వచ్చి ట్రక్ పూర్తిగా ఆగిపోయింది. కిటికీలోంచి పక్కకు చూస్తే ముందు సైడ్ నా పక్కన ఉన్న టైర్ పూర్తిగా బరస్ట్ అయిపోయింది. తూ జీవితం ఈరోజు అసలు ఏం బాగలేదు అనుకుని, రేయ్ దిగు దిగు టైర్ మార్చుదాం అని నేను కిందకు దిగి లారీ కిందుండే ఎక్స్ట్రా టైర్ తీయడానికి నేను వెనక్కి వచ్చాను.
అలా ట్రక్ వెనక్కొస్తే గోవిందగాడు ఎప్పుడు దిగాడో కూడా తెలియలేదు, కానీ వాడు నా వెనకాలే ఉన్నాడు. వాడు దిగుంటే ఆ ట్రక్కు డోరు సప్పుడైనా అయ్యేది, నాకు ఏ సప్పుడు లేదు. ఏంది రాయిట గపుసుపుగా నా వెనక్కొచ్చి నిలబడున్నా, దాదా టైర్ దిద్దాం. అలా నేను వాడు ఇద్దరం కలిసి లారీ కిందన్న ఎక్స్ట్రా టైర్ తీసుకుని ముందుకెళ్తుంటే గోవిందగాడు,
నువ్వు వదిలేలా అన్నా, నేను తీసుకెళ్తాగా, అయినా ఎప్పుడు మనసులో పని దొంగ పని దొంగ అనుకుంటుంటావుగా
అని నా దగ్గర నుంచి టైర్ లాక్కొని వాడొక్కడే ఆ టైర్ ఎత్తి ముందుకెళ్తా ఉన్నాడు. వాడు దాన్నంత సునాయాసంగా పైకెత్తుకెళ్ళడం చూసి నాకు బుర్రబోయింది. రే గోవిందు, అసలు శక్తి ఉండదు కదరా నీకు, అసలే బాగలేనోడివి, అయినా అంత టైర్ ఎలా ఎత్తుతున్నావురా, ఏందంటే నావేం ఈ మధ్య అంటే వాడు దానికి నవ్వుతూ,
రక్తం తాగుతున్నా అన్నా, అయినా నువ్వు కూడా బాగానే తాగుతావుగా
అని అన్నాడు. అసలు వీడు మా గోవిందగాడేనా, వీడికేమైనా గాలి సోకిందా ఏంది ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఏందిరా ఇందాకటి నుండి చూస్తున్నా నోటికి ఎట్టొస్తే అట్ట మాట్లాడుతున్నావు, ఫ్యాక్టరీకి పోని ఓనర్ గారికి చెప్పి పూర్తిగా పనిలోంచి తీర్చేస్తా అనంటే నా ముందు అలా టైర్ పట్టుకొని వెళ్తున్నవాడు ఒక క్షణం ఆగి అలా వాడి తల పూర్తిగా వెనక్కి నా వైపు తిప్పి,
అయ్యో నువ్వు అలా చేస్తే ఎలా అన్నా, నా భార్య పిల్లలు పూర్తిగా అనాథలైపోరు
అని నవ్వత మళ్ళా తల అటువైపుకి తిప్పి ముందుకెళ్ళాడు. నాకు ఆ దెబ్బతో అర్థమైపోయింది, నాతో వచ్చింది గోవిందగాడు కాదు, వాడి రూపంలో ఏదో వచ్చింది. అందుకే ఇందాక దేవుడు పాటలు పెట్టినా ఆ పన్నా ఆ పన్నా అని అడిగాడు. ఇప్పుడేం చెయ్యాలరా దేవుడా అనుకొని అలా ట్రక్కు వెనక్కి వెళ్ళి ఉండిపోయాను.
రా అన్నా రా, భయపడతావు దేనికి, నేనున్నాగా దా
అని పిలుస్తా ఉన్నాడు. నేను మాత్రం అలా ట్రక్ వెనకాల నిల్చొని ఏదైనా వెహికల్ వస్తుందేమో అని చూస్తూ ఉన్నా. ఈలోగా నా కాళ్ళు పట్టుకుని ఆ ట్రక్కు కింద నుంచి ఏదో లాగుతూ ఉండింది. నేను అలా ముందుకు పూర్తిగా బోర్లా పడ్డాను. అలా ఎల్లికలు తిరిగి ఆ ట్రక్ కిందకు చూస్తే ఏదో వికృత రూపం ఆ ట్రక్ కింద పాకుతూ ఉంది. అది చాలా భయంకరంగా కదులుతూ,
అయ్యో రా అన్నా, నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టిన దేవుడివి కదన్నా దా.
నేను వెంటనే నా కాళ్ళు విడిపించుకొని అలాగా ట్రక్కు పైకెక్కేశాను. అలా ట్రక్కు పైకెక్కి దూరంగా చూస్తే ఏదో ట్రక్ ఇటువైపు వస్తున్న వెలుగు నాకు కనిపించింది. ఆ ట్రక్కు తొందరగా నా దగ్గరకు వస్తే బాగుండురా బాబు అనుకుంటున్నాను. ఇంతలో నాకు ఎదురుగా గాల్లో ఎగురుకుంటూ ఏదో కనిపించింది. ఇంకా నేనేం చేయాలో తెలియక పెద్దగా హనుమాన్ చాలీసా చదవడానికి ప్రయత్నించాను. నా నోరు ఉన్నట్టుండి మోగపోయింది. అది నేరుగా ఎగురుకుంటూ వచ్చి నా గుండెలపై కూర్చుంది. అది నా పైన కూర్చొని, నీకు దండం పెడతాను నన్ను వదిలేయ్ అని నేను ఎంత వేడుకుంటున్నా అది నా గుండెలపైన దబా దబా బాదుతూ,
అది నీ చేతుల్లోనే ఉందన్నా,
అని చెప్పింది. ఈలోగా ఆ దేవుడి దయ వల్ల ఇందాక నేను చూసిన ట్రక్కు నేరుగా వచ్చి నా ట్రక్కు పక్కనే ఆగింది. ఆ ట్రక్కులో డ్రైవరు పెద్దగా అరుచుకుంటూ నా ట్రక్కు వైపు వచ్చారు. వాళ్ళు వచ్చి ట్రక్ ఎక్కేసరికి
నేను నిన్ను వదిలేది లేదన్నా
అని అది ఉన్నట్టుండి మాయమైంది. అలా రక్తపు మడుగులో పడున్న నన్ను వాళ్ళు తీసుకెళ్లి దగ్గరున్న హాస్పిటల్లో జాయిన్ చేశారు. రెండు రోజుల తర్వాత మా యజమాని కూడా నన్ను కలవడానికి అక్కడికొచ్చాడు. ఆయనకు వస్తే నేను జరిగిందంతా చెప్పా. అది విని ఆయన నాకొక నమ్మలేని విషయం చెప్పాడు. గోవిందగాడు నా దగ్గర డబ్బులు తీసుకుని లేక ఆపరేషన్ ఖర్చుకి వెయ్యి రూపాయలు లేక ఆ రోజు రాత్రే వాడు చచ్చిపోయాడని ఓనర్ నాకు చెప్పాడు. ఆ మాటలు విని నాకు కళ్ళలోంచి నీళ్లొచ్చాయి. నిజానికి ఆ రోజు వాడొచ్చి నన్ను డబ్బులు అడిగినప్పుడు నా దగ్గర డబ్బు బాగానే ఉండింది. నేను ఎంత పాపిష్టోన్నో నాకు అర్థమైంది. వాడు నాతో పనిచేసిన ఇన్ని సంవత్సరాల్లో వాడు ఎప్పుడు నాతో వచ్చినా నేను ఒక్కసారి కూడా వాడికి సరిగ్గా అన్నం పెట్టించలేదు. అన్న కారంగా ఉందన్నా దిగట్లేదు. రేయ్ ఏందట్ట చూస్తున్నా, అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఇది కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉంటారు, తిను తిను. నిజానికి గోవింద్ తోలిన ప్రతిసారి సరుకు డ్యామేజ్ కాకుండా టైంకి తెచ్చిచ్చానని చెప్పి యజమాని గారు నాకు బోనస్ కూడా ఇచ్చేవాళ్ళు. కానీ నేనే గోవింద్ గాడికి సరుకు సగం డ్యామేజ్ అయిపోయింది, నీకు ఇచ్చే డబ్బులు కూడా అందుకే కట్ చేసుకొని ఇస్తున్నానని సగమే జీతం ఇచ్చేవాణ్ణి. నిజానికి ఆ రోజు ఆ వెయ్యి రూపాయలు అడగటానికి యజమానితో అయినా మాట్లాడతానన్నా అంటే, అమ్మో వీడిప్పుడు వెళ్ళి యజమాని కలిస్తే వీడి జీతం సగం నేను కొట్టేస్తున్నానని తెలిసిపోద్ది. ఆ యజమాని లేరురా, ఊరికెళ్ళున్నారు, ఇప్పుడల్లా రారు. నా మాటిని నువ్వు ఊరెళ్ళి నీ బంధువులను ఎవరినైనా అడుగు, అయినా మంచోళ్ళకి ఎప్పుడు మంచి జరుగుద్దిరా. అలా నేను వాడికి అన్యాయం చేయడం వల్లే వాడు ఈరోజు చనిపోయాడు. అందుకే వాడి ఆత్మ నన్ను వదలట్లేదు. నిజానికి ఈ క్షణం కూడా వాడు ఏదో ఒక మూల నుంచి నన్ను చూస్తున్నాడనే ఆలోచన నాలో కలుగుతూనే ఉంది. వాడా రాత్రి ఆఖరిసారి అన్న మాట, నేను నిన్ను వదలనన్నా, నాకు మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తుంది. అలా మావయ్య ఆ రోజు నాకు మాత్రమే చెప్పిన విషయాన్ని నేను అమ్మకి చెల్లికి కూడా చెప్పలేదు. ఎందుకంటే మామయ్య చెప్పిన ఆ గోవింద్ ఎవరో కాదు, మా నాన్న. మా నాన్న తన వల్లే చనిపోయాడనే భావంతో మా చిన్నప్పటి నుంచి ఆయన మాకు ఏ కష్టం రాకుండా చూసుకున్నారు. ఇప్పుడు ఆలోచిస్తే నాకు గుర్తొస్తుంది, నిజానికి చెల్లి పెళ్లి జరుగుతున్న సమయంలో కూడా ఆయన పక్కకి దిక్కులు చూస్తూ ఉండేవాడు. అలా ఆయన నాకు ఆ రోజు ఆ విషయం చెప్పి చివరిగా నన్ను ఒక ప్రశ్న అడిగాడు, మీ నాన్న గోవిందు నన్ను క్షమించుంటాడా అని. ఆయన ఆ వయసులో స్వార్థంతో చేసిన ఆ పనికి ఆయన చనిపోయే వరకు ఆ గిల్ట్ ఫీలింగ్తో బాధపడుతూనే ఉన్నాడు. నేనైతే రోజు మా నాన్న ఫోటోకి దండం పెట్టి మామయ్యని క్షమించమని అడుగుతుంటాను.
ఈ స్టోరీ మీకు నచ్చుంటే లైక్ చేసి నచ్చింది అని ఒక కామెంట్ చేయండి. మరిన్ని హారర్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మరో పీడకలతో మళ్ళీ కలుద్దాం. Thank you. జాగ్రత్త.